బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. ఇజ్రాయెల్, ఇరాన్ దేశాల మధ్య యుద్ధ మేఘాలు మరింతగా దట్టంగా కమ్ముకుంటున్నాయి. ఇరు దేశాలు ఒకదానిపై ఒకటి క్షిపణి దాడులకు దిగుతుండటంతో పరిస్థితి అత్యంత ఆందోళనకరంగా మారింది. ఈ పరిణామాల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన కెనడా పర్యటనను అంతర్గతంగా ముగించుకొని స్వదేశానికి బయలుదేరారు. సదస్సులో పాల్గొన్నట్టు ఆయన అక్కడి కార్యకలాపాలను కుదించుకొని అమెరికాకు తిరిగి వస్తున్నట్టు వైట్ హౌస్ వర్గాలు వెల్లడించాయి. స్వదేశానికి చేరుకున్న వెంటనే ఆయన జాతీయ భద్రతా మండలితో అత్యవసర సమావేశం నిర్వహించనున్నారు. ఈ విషయాలను వైట్ హౌస్ మీడియా కార్యదర్శి కరోలిన్ లివిట్ ధృవీకరించారు. G7 సదస్సులో అధ్యక్షుడు ట్రంప్ క్లాత్ జారి G7 సదస్సులో అధ్యక్షుడు ట్రంప్ ఫలవంతమైన చర్యలు జరిపారని, ట్రంప్ బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్కి ఒక ముఖ్యమైన ఒప్పందం కూడా కుదుర్చుకున్నారని లివిట్ తెలిపారు. అయితే పశ్చిమాసియాలో నెలకొన్న ప్రస్తుత యుద్ధ వాతావరణం దృష్ట్యా ఆయన తన పర్యటనను ముందుగానే ముగించుకొని అమెరికాకు బయలుదేరనున్నారని పేర్కొన్నారు. ట్రంప్ నిన్న సాయంత్రం G7 సభ్య దేశాల అధినేతలతో ట్రంప్ గ్రూప్ ఫోటోలో పాల్గొన్నారు. అనంతరం నేను తక్షణమే తిరిగి వెళ్ళాలి, ఇది చాలా ముఖ్యమని తోటి నేతలకు ఆయన చెప్పినట్లు సమాచారం. ట్రంప్ నిర్ణయాన్ని ఫ్రాన్స్ అధ్యక్షుడు మైక్రన్ సమర్థించారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు తగ్గాలని, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధానికి తక్షణమే ముగింపు పలకాలని G7 నేతలు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
అమెరికాకు తిరిగి వచ్చిన వెంటనే అధ్యక్షుడు ట్రంప్ కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాతీయ భద్రతా సలహాదారులతో ఆయన అత్యవసరంగా సమావేశం కానున్నారు. వైట్ హౌస్లోని సిట్యుయేషన్ రూమ్లో సర్వసన్నంగా ఉండాలని జాతీయ భద్రతా మండలిని ట్రంప్ ఇప్పటికే ఆదేశించినట్లు తెలిసింది. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలకు సంబంధించి ఆయన కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు.